గోకవరం మండలంలో వెదురుపాక, వీర్లంకపల్లి, తిరుమలాయపాలెం, గంగాపాలెం, ఠాకూర్పాలెం గ్రామాల్లో ఆరోగ్య ఉప కమిటీలకు అవగాహన కార్యక్రమం నిర్వహించామన్నారు. గ్రామాల్లో రైతులు అధిక శాతం ప్రకృతి వ్యవసాయ సాగుకు మొగ్గు చూపుతున్నారన్నారు. ఈ గ్రామాల్లో రైతులకు సకాలంలో అందుబాటులో ఉంటూ వ్యవసాయ సాగులో మెలకువలు నేర్చుకున్నటకు ఈ కమిటీ సభ్యులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని వారికి సూచించారు. కార్యక్రమంలో SRPT Lakshmi, NFA Yogita, NFMT Devi, MLT Basavanna Goud, YPS Manasa Shyam అధిక సంఖ్యలో ఆరోగ్య ఉప కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వెదురుపాక గ్రామాల నుంచి వచ్చినటువంటి వాటిలో ఉండేటువంటి పోషక విలువలు ఏంటి, ఈ రసాయనిక వ్యవసాయంలో ఏ సంబంధించిన కార్యాలయం ఉంది. అందులో రైతు సాధికార సంస్థ అనేటువంటి ఒక సంస్థ ఉంది. అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖతో అనుబంధంతో ఉంటుంది. ఆ శాఖ సంబంధించిన కార్యాలయం ఉంది. అందులో రైతు సాధికార సంస్థ అనేటువంటి ఒక సంస్థ ఉంది. అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖతో అనుబంధంతో ఉంటుంది. ఆ శాఖ సంబంధించినటువంటి కూడా మీకు వివరించడం జరుగుతుంది. అదే రకంగా మందులు కొట్టకుండా బలానికి పోషణకి ఈ జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు కొట్టి ఏ విధంగా పంటని ఎక్కువ పంట తాజాగా పోషక విలువలతో కూడిన ఆహారాన్ని ఏ విధంగా పండించుకోవాలన్న విషయాల మీద ఈ రోజు రేపు కూడా నష్టాలు ఏంటి అనే విషయాల మీద ముందుగా ఈ భూమి ఆరోగ్యం మీద, తర్వాత అక్కడ పండేటువంటి సాగు ఖర్చుల మీద, అక్కడ వచ్చేటువంటి దిగుబడుల మీద, అక్కడ ఉండేటువంటి నీటి యాజమాన్యం, సూర్యమండలం మోడల్స్ అని ఈ విధంగా మీకు కూరగాయలు ఏ విధంగా పండించుకోవాలి, చిన్న స్థలంలో అయినా 10 రకాల పంటలు, అటు ఆకుకూరలు, ఇటు కూర, 2 సెంట్లు ఉన్నా, 5 సెంట్లు ఉన్నా, 10 సెంట్లు ఉన్నా, 20 సెంట్లు ఉన్నా ఏ విధంగా పండించుకోవచ్చు. మీ కుటుంబ అవసరాలు తీరిన తర్వాత ఆ యొక్క కూరగాయలను ఆకుకూరలు మార్కెట్ చేసుకున్నట్లయితే ఏ